Hi friends, welcome back to our channel Madhuvlogs. నేను మీ మధుని. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే మునగాకుతో కారపొడి చూపించిపోతున్నాను. బ్రేక్ఫాస్ట్లోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మునగాకు ఇమ్యూనిటీ పవర్ పెంచడంలో చాలా యూజ్ అవుతుంది. డైజెషన్ పవర్ ఇంప్రూవ్ చేయడానికి, బ్లడ్లో షుగర్ లెవెల్ తగ్గించడానికి, బరువు తగ్గడానికి చాలా యూజ్ అవుతుంది మునగాకు. అన్ని మెడిసిన్ వాల్యూస్ ఉన్న మునగాకుతో కారపొడిని ఈజీ వేలో ఈ విధంగా చూద్దాము. మునగాకుని ముందుగానే కడిగేసి ఆరబెట్టేసేయాలి. ఈ విధంగా ఎండిపోవాలి మునగాకు కారపొడి చేసుకోవడానికి. ఈ విధంగా కాడలు లేకుండా చూసి తీసుకోవాలి. ఇలా మనం పట్టుకుని నలిపితే మునగాకు నలిగిపోవాలి. ఎండలో ఆరబెట్టనక్కర్లేదు, కడిగేసి ఫ్యాన్ గాలికి పెడితే 2 రోజుల్లో ఈ విధంగా ఆరిపోతుంది. ఈ విధంగా నలిపినట్టయితే ఎక్కడన్నా కాడలు ఉంటే వచ్చేస్తాయి, చిన్న చిన్న కాడలు ఉంటే. దీన్ని మిక్సీ వేసేసుకుందాము. మెత్తగా మిక్సీ వేసుకుంటే మునగాకు వేసామన్న ఫీలింగ్ కూడా కారపొడిలో ఉండదు. ఎక్కువ మునగాకు తీసుకోవాలి, ఎండేసరికి కొంచెం అయిపోతుంది. ఎండలో పెడితే కలర్ షేడ్ అయిపోతుంది. చూడండి, మనం మునగాకుని మనం ఎండలో పెట్టుకుని ఫ్యాన్ గాలికి ఆరబెట్టాం కదా, కలర్ చూడండి ఎంత గ్రీన్గా ఉందో, చాలా మెత్తగా అయిపోయింది కదా. ఇది బౌల్లో తీసేసుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకొని ఒక 10 ఎండుమిర్చిని వేయించి తీసుకుందాం. మునగాకు కారపొడిలోకి మునగాకు పొడి ఎక్కువ ఉండేలాగా, కారం తక్కువ ఉండేలా చూసి తీసుకోవాలి. దీంట్లోకి ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర. మునగాకు ఒక రకమైన పసరు వాసన వస్తుంది, అందుకోసం చిన్న సొంటి ముక్క యాడ్ చేసామంటే కారపొడిలో ఎక్కడ పసరు వాసన అనేది అనిపించదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హాఫ్ ఇంచి సొంటి ముక్కను కూడా యాడ్ చేసుకొని వేయించుకుందాం. ఇవన్నీ స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి, లేదంటే కలర్ చేంజ్ అయిపోతాయి. ఇంకొక 2 నిమిషాలు ఇలానే వేయించుకుందాం. ఇవి వేగడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. చూడండి, కొంచెం కలర్ చేంజ్ సరిపోతుంది, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ధనియాలు, శొంఠి, జీలకర్ర, ఎండుమిర్చి వేయించేసుకున్నాం కదా, దీంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. కడిగి ఆరబెట్టిన కరివేపాకు వేసుకుంటే కారపొడి ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. తడి కరివేపాకు వేసుకోకూడదు. ఒక 2 నిమిషాలు వేయించేసుకొని కరివేపాకు కూడా కొంచెం డ్రై అయిపోయిన దాకా వేయించేసుకొని ఒక నిమ్మకాయ సైజు చింతపండు కూడా యాడ్ చేసుకొని 2 నిమిషాలు అలా వేయించుకుందాం. చింతపండులో ఉన్న పచ్చి అని ఉంటే కూడా పోతుంది, మనకి మిక్సీ పట్టుకోవడానికి ఈజీ అవుతుంది. మిక్సీ పట్టే ముందు చింతపండు రెబ్బల్ని ప్లేట్లో తీసేసుకొని మిగిలిన దినుసులు మాత్రం మిక్సీ జార్లో వేసుకుందాం. చింతపండు ముందుగానే యాడ్ చేస్తే మెదగదు. మిక్సీ పట్టుకున్న మునగాకు పౌడర్ని బౌల్లో తీసేసుకొని అదే బౌల్లోకి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, శొంఠి, కరివేపాకు వేయించుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. మన రుచి తగ్గట్టు ఉప్పుని యాడ్ చేసుకుందాం.
మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే మన కారపొడి అయితే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఒకసారి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని మరొకసారి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, కారపొడి మెదిగిపోయింది. దీంట్లోకి మనం పక్కన పెట్టుకున్నాం చింతపండు, 4 వెల్లుల్లి రేకలు కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మిక్సీ పట్టేసుకుందాం. లాస్ట్లో ఫైనల్గా మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా మునగాకు పౌడర్ని యాడ్ చేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం కారపొడి వేసుకు తిన్నా కానీ రుచి అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా మునగాకు పౌడర్ని యాడ్ చేద్దాం. మన నీడలో ఆరబెట్టాం కాబట్టి మునగాకు పౌడర్ అనేది చాలా పచ్చగా కనిపిస్తుంది, లేదంటే కలర్ షేడ్ అయిపోతుంది. చూడండి, మునగాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తీసేసుకుందాం. అంతే అండి, చాలా టేస్టీగా ఉండి మునగాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఎన్నో మెడిసిన్ వాల్యూస్ ఉన్న మునగాకుని డైట్లో భాగంగా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. మునగాకుని ఈ విధంగా చేసుకున్నట్టయితే ఎక్కడ మునగాకులు వచ్చి పసరు వాసన కూడా ఏమి రాదు. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.